అందరికీ నమస్కారం. ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసుల వారు వీరే. మరి నిజంగా మనం చెప్పుకోవాలంటే హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది పండుగను కొత్త సంవత్సరంగా భావిస్తారు. హిందువుల నూతన సంవత్సరం ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఇక ఈ సంవత్సరం ఉగాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీన వచ్చింది. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ ఉగాది రోజు హిందువులంతా ఎంతో ఘనంగా శ్రీ మహావిష్ణువును పూజించి ఉపవాసాలు పాటిస్తారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన హిందువుల కొత్త సంవత్సరం రోజున దాదాపుగా ముప్పై ఏళ్ల తర్వాత మూడు అరుదైన యోగాలు ఏర్పడబోతున్నాయి. అమృత సిద్ధియోగం, సర్వార్థ సిద్ధియోగం, శశ రాజయోగం కూడా ఈ రోజే ఏర్పడబోతున్నాయి. జ్యోతిష శాస్త్రంలో ఈ యోగాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే ఏప్రిల్ తొమ్మిదో తేదీన అంటే రేవతి అశ్విని నక్షత్రాలు కూడా ప్రత్యేక స్థానాల్లో ఉండబోతున్నారు. ఇలా ప్రత్యేక యోగాలు ఏర్పడడం, నక్షత్రాలు శుభస్థానంలో ఉండటం, ఈ కారణంగా కొన్ని రాసుల వారికి అంటే ఐదు రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. అయితే ఈ ఉగాది పండుగ నుంచి ఏ ఏ రాసుల వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మేషరాశి. హిందూ నూతన సంవత్సరం మేషరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. వీరి యొక్క ఆదాయం ఈ సమయంలో విపరీతంగా పెరుగుతుంది. ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్ రానే వస్తుంది. మీరు పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తారు. మీరు మీపై అధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. వ్యాపారస్తులు లాభపడతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే బాగుంటుంది. ఈ రాశి వారికి మంచి రోజులు మొదలవబోతున్నాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరుకుతుంది. మీరెప్పుడూ కూడా ఇలా అయిపోయామేంటి, మా పరిస్థితి ఇలా ఉందేంటి అని అస్సలు చింతించకండి. ఎందుకంటే ఉగాది నుంచి కూడా మీకు అదృష్టం పట్టబోతుంది. అన్ని సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. వీరు ఈ సమయంలో విశేష ప్రయోజనాలను పొందుకుంటారు. ఈ రాశి వారు పూర్వీకుల ఆస్తి పొందడమే కాకుండా చాలా రకాల ప్రయోజనాలను కూడా పొందుతారు. అంతేకాకుండా ఆదాయ మార్గాలు పెరుగుతాయి మేషరాశి వారికి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. దాంతో మరిన్ని విశేష ప్రయోజనాలు పొందే అవకాశాలున్నాయి. అంతేకాకుండా ఈ క్రమంలో మీ యొక్క సమస్యల నుంచి రిలీఫ్ని పొందుతారు.
విద్యారంగంలో మంచి విజయాలు పొందే ఛాన్స్ ఉంది. జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆదాయం పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కూడా ఈ సమయంలో కలిగే అవకాశం నూటికి తొంభై తొమ్మిది శాతం అవకాశం ఉంది. ఉద్యోగంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. మీకంత మంచి జరుగుతుంది. దానికి కట్టుబడి ఉండండి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో ప్రతిష్ట కలుగుతుంది మేషరాశి వారికి. ఇక నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి. ఈ ఉగాది పండుగ వృషభ రాశి వారికి చాలా అంటే చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఉగాది నుంచి వృషభ రాశి వారి కెరియర్ వండర్ఫుల్ గా ఉంటుంది. ఉగాది నాడు ఏర్పడే మూడు శుభ రాజయోగాల వల్ల వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్యల నుంచి రికవరీ అవుతారు. వ్యాపారస్తుల నుంచి పెద్ద డీల్స్ను కుదుర్చుకుని మీకు లబ్ధి చేకూరే అవకాశం ఎక్కువగా ఉందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా మీకు ఉద్యోగ సంబంధిత సమస్యలన్నీ పరిష్కారం అవబోతున్నాయని జ్యోతిష్యులు స్వయంగా చెబుతున్నారు. అంతేకాకుండా ఎప్పటి నుంచో ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారికి ఈ టైంలో పెద్ద కంపెనీలో మంచి ఆఫర్లు వస్తాయి. ఎలాంటి పనులు చేసినా ప్రశంసలతో పాటుగా జీతాలు కూడా పెరిగే అవకాశాలున్నాయి. ఉద్యోగస్తులకు శాలరీ పెరగడంతో పాటు ప్రమోషన్ కూడా వస్తుంది. అలాగే వృషభ రాశి వారికి పదోన్నతులు కూడా లభిస్తాయి. ఈ టైంలో ఆర్థికంగా లాభదాయకంగాను ఎలాంటి సమస్య అయినా పరిష్కరించేటటువంటి ఆర్థిక స్తోమత మీకు ఉంటుంది. వ్యాపారస్తులకు అధిక స్థాయిలో ప్రాఫిట్స్ ఉంటాయి. కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇవే కాకుండా ఆర్థికంగా కూడా ఊహించని లాభాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే అప్పులు చేసిన వారు ఎవరైతే ఉంటారో వృషభ రాశి వారు, వారు ఈ సమయంలో మీకు చాలా వరకు కూడా శుభప్రదంగా ఉండబోతుంది. కంగారు పడకండి. దీనికి కారణం ఏంటంటే మీ అప్పులన్నీ తీరిపోతాయని అర్థం అన్నమాట. ఎవరైతే అప్పులు చేసి ఉంటారో అటువంటి వృషభ రాశి వారు త్వరలోనే మీ అప్పులన్నిటినీ కూడా తీర్చేస్తారు. అలాగే ప్రత్యేక యోగాలు ఏర్పడడం కారణంగా కుటుంబంలో ధన ప్రవాహం కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ రాశి వచ్చేసి మిథున రాశి. మిథున రాశి వారికి కూడా ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రత్యేక యోగాల కారణంగా వీరికి ఆస్తులు పెరిగే ఛాన్స్ ఉంది. దీంతో పాటుగా మీరు కొన్ని కొత్త ఆస్తులను కూడా కొనుగోలు చేయొచ్చు. అలాగే కొత్త కొత్త వాహనాలు కూడా ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. మీకు ఎంతో కాలంగా అనుకున్నటువంటి పనులు ఏమైనా వాయిదా పడుతుంటే ఈ సమయంలో అవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. కాలం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి, మిథున రాశి వారికి ఉగాది నాడు ఏర్పడే మూడు యోగాలు లాభిస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ప్రాఫిటబుల్గా ఉంటుంది. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. సమాజంలో చక్కటి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు. పాత అప్పుల బారి నుండి రిలీఫ్ని పొందుతారు. ఈ టైంలో మీరు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. అవి మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులకి చాలా శుభప్రదంగా ఉంటుంది.
ముఖ్యంగా మీరు వ్యాపారాల్లో పెట్టుబడులను పెట్టడం వల్ల విపరీతమైన డబ్బును పొందుతారు. వ్యాపారస్తులకు గతంలో ఎన్నడూ లేని ప్రాఫిట్స్ వస్తాయి. కెరియర్లో మంచి స్థానానికి చేరుకుంటారు. వీరికి ఈ సమయంలో మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఉద్యోగంలో పనిచేస్తున్న వారు మరింత మెరుగైన ఉద్యోగ అవకాశాలని పొందవచ్చు. ముఖ్యంగా ఉద్యోగాలు చేసే వ్యక్తులకి విజయవంతం కావడానికి ఇది ఎంతగానో హెల్ప్ అవుతుంది. సీనియర్లు, సహోద్యోగుల మద్దతుతో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందే ఛాన్స్ ఉంది. దాంపత్య జీవితానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. గతం నుంచి వేధిస్తున్నటువంటి అనారోగ్యం నుంచి మీరు ఇట్టే బయటపడతారు. కోర్టు కేసుల్లో సక్సెస్ని సాధించడం వల్ల న్యాయపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులందరి మధ్య అన్యోన్యత ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కూడా ఉగాది రోజు ఏర్పడబోయే ప్రత్యేక యోగాల ప్రభావం ఎంతో ఆనందంతో పాటుగా లాభాలను అందించబోతోంది. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ఏ పని చేసినా లాభాలు పొందడమే కాకుండా ఎంతో ఉత్సాహంగా పనుల్ని పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక రంగంలో కూడా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశాలున్నాయి. ముఖ్యంగా కొత్త సంవత్సరంలో వీరికి ఖర్చులు తగ్గడం వల్ల అనేక రకాల ఫలితాలు పొందుతారు. ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. కాబట్టి ఎలాంటి పనులైనా సరే చాలా తేలికగా చేయగలుగుతారు. ఎప్పటి నుంచో సమస్యను ఎదుర్కొంటున్న వారు ఈ సమయంలో పరిష్కారం పొందుతారు. దీంతో పాటు ప్రాఫిట్స్ పెరిగి ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఇక నెక్స్ట్ ఈ యొక్క ధనస్సు రాశి వారికి జాతకులకు చూసుకున్నట్లయితే గనక ఈ ఉగాది ఉత్తమమైనదిగా మీకు పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి బాగా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఉన్నత ఉద్యోగుల నుండి గణనీయమైనటువంటి మెప్పును పొందుతారు ఈ యొక్క రాశి వ్యక్తులు. వర్తక వ్యాపారాలు చేసుకున్న వారికి ప్రాఫిటబుల్గా ఉంటుంది. ఈ సమయం మీకు ఆర్థికంగా లాభదాయకంగా మారుతుంది. ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. దీనివల్ల మీ ధైర్యం మరింత పెరుగుతుంది. ఈ సంవత్సరం మీ ఆరోగ్యం కూడా బెటర్గానే ఉంటుంది. ఇక నెక్స్ట్ రాశి వచ్చేసి మకర రాశి. మకర రాశి వారు కొత్త ఏడాదిలో అంటే ఉగాది నుండి ఎన్నో రకాల ప్రయోజనాలను పొందుతారు. మీరు భారీగా ఆస్తులు కొనుగోలు చేస్తారు. మీ సంపద వృద్ధి చెందుతుంది. మీకు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా మీరు అప్పుల బాధ నుండి కూడా బయటపడతారు. అదృష్టం మరింత కలిసి వస్తుంది. గతంలో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా మీరు ఎవరైనా అప్పు ఇచ్చినా సరే అటువంటి వారు కూడా మీకు తిరిగి ఇచ్చడం జరుగుతుంది. అయితే ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి, అంతే. ఇంకా అంతకుమించి మీకేమి చెడైతే ఏమీ లేదండి. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వెలువరిస్తాయి. సంపద రావడంతో అప్పుల ఊబి నుంచి బయటపడతారు ఈ యొక్క మకర రాశి వారు. మకర రాశి వారికి ఉగాది శుభప్రదం, ఫలప్రదం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇది మకర రాశి వారి అదృష్టాన్ని అమాంతంగా పెంచేస్తుందని అంటున్నారు. అదనంగా వ్యాపార కోణం నుండి అనేక రకాల ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మీరు స్నేహితులతో కలిసి సంతోష సమయాన్ని గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగాలు వస్తాయి. సంపద వృద్ధి చెందుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటుగా మంచి మార్గాల్లోనే పెట్టుబడి పెట్టాలని గుర్తుపెట్టుకోండి. కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు. సో చూశారు కదండి, ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసుల వారు ఎవరు, ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుంది, ఉగాది పండుగ నుంచి ఏ ఏ రాశుల వారు ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగటం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.